Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మీ అందరికీ ఆదివారపు శుభాకాంక్షలు, పునరుద్ధానపు శుభాకాంక్ష తెలియజేస్తున్నాను. దేవుడు మనల్ని ప్రేమించి ఈ నెలలో మరొక పునరుద్ధానాన్ని ఆదివారం మనకు అనుగ్రహించిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ రండి ప్రియాదయ జన్మ ఈ దినం కొరకు పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచిన వాక్యాన్ని చదువుకొని మనము క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సిద్ధపరిచినటువంటి వాక్యము 122వ కీర్తన, దావీదు కీర్తన. 122వ కీర్తన మనం జాగ్రత్తగా గమనిస్తే మొదటి చరణంలో ఇలాగ రాయబడింది: యెహోవా మందిరమునకు ఎల్లుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని. మరొకసారి చదువుతున్నాను. యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ నమ్మకం కలిగిన దేవా, స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యంలో నుండి కొన్ని నిమిషాల క్లుప్తంగా నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని, నీ స్వరం వినిపించమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక పునరుద్ధాన దినాన్ని, ఆదివారాన్ని ప్రభువారు మనకిచ్చారు. అయితే ఆదివారము మందిరానికి వెళ్ళటం అనేది చాలా సంతోషకరమైన విషయము, ఆశీర్వాదకరమైన విషయము. దేవుని మందిరంలో దేవుడు మనకు దాచి ఉంచిన మేలులను పొందుకొని దేవుడు నీ కొరకు నా కొరకు త్యాగము చేసినటువంటి త్యాగాన్ని జ్ఞాపకము చేసుకొని ఆయన శరీరము తిని ఆయన రక్తం త్రాగి 6 దినాల్లో మనము ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ బలాన్ని, ఆదివారం పొందుకున్న బలాన్ని మనం 6 దినాల ప్రయాణాల్లో క్రమేణ క్రమేణ తగ్గుతూ వచ్చినప్పుడు మళ్ళీ యేసుప్రభు శరీరం తిని రక్తం త్రాగి హృదయం ఖండింపు తెచ్చుకొని బలము పొందటానికి, యేసు మనలో ఉండటానికి మళ్ళీ ఆదివారం మనము మందిరంలో కూడుకుంటున్నాము. ఆ ఆశీర్వాదము ఆదివారం మందిరంలో దొరుకుతుంది మనకు. కాబట్టి ఈ పాత నిబంధన కాలంలో కూడా దావీదు మహారాజు, చక్రవర్తి అయిన దావీదు అంటాడు, ఏమంటాడంటే, యెహోవా మందిరమునకు ఎల్లుదమని జనులు నాతో అన్నప్పుడు నేను సంతోషించి తిని అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పైన 21వ కీర్తనలో ఏమన్నాడు? ఆయన నీ ప్రాణమును కాపాడువాడు, ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. 121వ కీర్తన 8వ చరణంలో యెహోవా మందిరమునకు వెళ్ళుదమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని అనే మాట పలుకక ముందు జరిగిన విషయం ఏంటంటే, నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడును, ఇది మొదలుకొని నీ నిరంతరము నీ రాకపోకలందు యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఏమన్నాడు? ప్రాణమును కాపాడి 6 దినాలు కాచి కాపాడిన దేవుణ్ణి స్తుతిస్తూ రాకపోకల యందు, ప్రయాణాల యందు, పరిస్థితుల యందు దేవుడు నేనున్నాను భయపడకు, ప్రయాణం చేయని మనం చేపట్టుకొని నడిపించినటువంటి దేవుని సన్నిధిలో ఆదివారం కనబడటానికి జనులు పిలిచినప్పుడు ఈయనకు బహు సంతోషం కలిగిందంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండో చరణం కూడా 22:2లో, యెరూషలేమా మా పాదములు నీ గుమ్మములో నిలుచుచున్నవి, యెరూషలేమా బాగుగా కట్టబడిన పట్టణం వలె నీవు కట్టబడి ఉన్నావు. ఇజ్రాయేలీలకు నియమింపబడిన శాసనములను బట్టి యెహోవా నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకై వారి గోత్రములు యెహోవా గోత్రములు అక్కడికి ఎక్కి వెళ్ళెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎందుకు వెళ్ళారంట? యెహోవా నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు. ప్రభువా, 6 దినాలు మమ్మల్ని కాచి కాపాడావు, మీ కృపలో భద్రపరిచావు, మా దినములన్నీ ప్రభువా నీ గుప్పిట్లో ఉంచుకున్నావు, నీ చేతిలో ఉంచుకున్నావు, మా దినములన్నీ లెక్కిస్తూ వచ్చావు. కాబట్టి బాగుగా కట్టబడినటువంటి యెరూషలేములోకి వచ్చి యెరూషలేములో నియమింపబడినటువంటి ఆ శాసనములను బట్టి యెహోవా నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకై వారి వారి గోత్రములు యెహోవా గోత్రములు అక్కడికి ఎక్కి వెళ్ళెను. అచ్చట న్యాయము తీర్చుటకై సింహాసనములు దావీదు వంశముల సింహాసనములు స్థాపించబడి ఉన్నవి. హల్లెలూయా. ఏమున్నాయంట అక్కడ? దావీదు వంశముల సింహాసనములు అక్కడ ఉన్నాయంట. ఎక్కడంటే మందిరం దగ్గర. ఇంకా అంటాడు, ఇంకా ఏమంటాడంటే 6లో చివర, యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. హల్లెలూయా. మరొక పాయింట్ ఇక్కడ, మందిరాన్ని ప్రేమించువారు, యెరూషలేమును ప్రేమించువారు వర్ధిల్లుతారు. మందిరాన్ని ఎగ్గొట్టే వాళ్ళు వర్ధిల్లరు. దేవుని సన్నిధిని తప్పించుకొని పోయేవారు వర్ధిల్లరు. దేవుని సన్నిధిని తప్పించుకొని పోయేవారిని చూసి దేవుడు బాధపడుతుంటాడు. అందుకని దేవుని పని ఇక్కడ ఉంది కాబట్టి మందిరానికి వెళ్దామని ఎవరైనా పిలిస్తే అందును బట్టి దావీదు బహుగా సంతోషించేవాడంట. మరి ఈ కీర్తనకారుడే కాదు, మరొక కీర్తనకారుడు అంటాడు. ఏమంటాడంటే 42వ కీర్తన 4వ చరణంలో ఇక్కడ కోరాహు కుమారులు కూడా అంటారు. ఏమంటారు తెలుసా? 42వ కీర్తన 4వ చరణంలో, జనసమూహములతో పండుగ చేయుచున్న సమూహములతో నేను వెళ్ళిన సంగతిని సంతోషము కలిగి స్తోత్రములు చెల్లించుచు నేను దేవుని మందిరమునకు వారిని నడిపించిన సంగతిని జ్ఞాపకము చేసుకొనగా నా ప్రాణము నాలో కరిగిపోవచ్చున్నది. హల్లెలూయా. నేను దేవుని మందిరమునకు నడిపించాను కొంతమందిని. ఆ విషయాన్ని నేను తలపోసుకున్నాను, ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాను. ఆ విషయము నేను నా హృదయంలో నేను ఒక్కసారి తలపోసుకున్నప్పుడు నా మనసు ఎంతో సంతోషం, ఆనందము. దేవునికి ఎన్ని కృతజ్ఞతలు చెల్లించాలి, దేవుడు చేసిన మేలులు. ఇదిగో దేవుడు నాకిచ్చిన బాధ్యతను నేను నిర్వర్తించాను అని బహు ఆనందము సంతోషముతో కీర్తనకారుడు నింపబడ్డాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఏమంటాడు చూడండి, నేను దేవుని మందిరమునకు వారిని నడిపించిన సంగతిని జ్ఞాపకము చేసుకొనగా నా ప్రాణము నాలో కరిగిపోవుచున్నది. నా ప్రాణమా, నీవేలా కృంగి ఉన్నావు, నాలో నీవేలా తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము. హల్లెలూయా. ఆయన నా రక్షణ, ఆయన నా రక్షణ కర్తయనియు నా దేవుడనియు చెప్పుకొనుచు ఇంకనూ నేను ఆయనను స్తుతించెదను. హల్లెలూయా. నా దేవా, నా ప్రాణము నాలో కృంగి ఉన్నది, నా ప్రాణం నాలో కృంగి ఉన్నది. కావున యొర్దాను ప్రదేశము నుండి హెర్మోను పర్వతము నుండి మీసారు కొండ నుండి నా ప్రాణము నాలో కృంగి ఉన్నది. కాబట్టి ఈ ప్రదేశములన్నిటి నుండి నన్ను ఆశీర్వదించి సంతోషించి గంతులు వేయటానికి నీవు కృప చూపించావు. ఏమండి ఇంకా అంటాడు ఆయన పైన ఈ కీర్తనకారుడు ఏమంటాడు తెలుసా? మూడో వచనంలో, మూడో వచనం కాదు, రెండో వచనంలో ఏమంటాడు తెలుసా? నా ప్రాణము దేవుని కొరకు తృష్టి.